కర్మన్‌ఘాట్ హనుమాన్ ఆలయం క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో సుమారు ఒకటి ఒకటి నాలుగు మూడులో నిర్మించబడిందని చెబుతారు. స్థానిక కథల ప్రకారం కాకతీయ వంశానికి చెందిన ఒక రాజు వేట కోసం అడవిలోకి వెళ్ళాడు. అలసటతో ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అక్కడ రాముని నామస్మరణ ఆలపించే శబ్దం వినిపించింది. చుట్టూ పరిశీలించిన రాజు ధ్యానస్థితిలో ఉన్న హనుమంతుడి విగ్రహాన్ని కనుగొన్నాడు. ఈ దివ్య దర్శనంతో సంతృప్తి చెందిన రాజు ఆ విగ్రహాన్ని పూజించి తన రాజధానికి తిరిగి వెళ్ళాడు. అదే రాత్రి స్వప్నంలో భగవంతుడు ప్రత్యక్షమై ఈ స్థలంలో ఆలయాన్ని నిర్మించు అని ఆదేశించాడు. ఆ రాజు భగవంతుడి ఆదేశాన్ని పాటించి ఆలయాన్ని నిర్మించాడు. దాదాపు నాలుగు వందలు సంవత్సరాల తరువాత ఔరంగజేబు తన సైన్యంతో ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించాడు. కాని ఆలయం కూల్చే ప్రయత్నం చేస్తుండగా చెవులు పగిలిపోవడానికి తగినంత శబ్దం వచ్చిందట. ఈ విషయం తెలుసుకున్న ఔరంగజేబు స్వయంగా ఆలయాన్ని సందర్శించాడు. ఆలయాన్ని కూలగొట్టాలంటే నీ మనసును గట్టిగా చేసుకో అని శబ్దం వినబడింది. ఔరంగజేబు ప్రార్థన చేయగా చెట్టంత పరిమాణంలో కాంతి విరజిమ్ముతూ హనుమంతుడు దర్శనమిచ్చాడు. ఈ మహద్భూతం చూసిన ఔరంగజేబు ఆలయాన్ని ధ్వంసం చేయకుండానే వెనుదిరిగాడు. అప్పటి నుండి ఈ ప్రదేశం కర్మన్ ఘాట్ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. నేటికీ భక్తులు అధిక సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి పూజలు చేస్తున్నారు. ధ్యాన ఆంజనేయ స్వామి భక్తుల కోరికలను తీర్చుతూ కష్టాలను తొలగిస్తూ నిలిచియున్నాడు.